కళ్యాణ్ రామ్ అంటేనే ప్రయోగాలకు కేరఫ్ అడ్రస్. బింబిసారాతో అలాంటి ప్రయోగమే చేశాడు. ఇప్పుడు అమిగోస్ అంటూ మూడు పాత్రల్లో పాతుకుపోయాడు. మరి అమిగోస్ ఫైనల్ గా ఎలాంటి టాక్ ని సొంతం చేసుకుంటోంది? Take a look.
కళ్యాణ్ రామ్ Bimbisara తర్వాత చేసిన మూవీ కాబట్టి అమిగోస్ మీద అంచనాల భారం ఉంది. ఇక రాజేంద్ర రెడ్డి మేకింగ్ లో ఆషికాతో కళ్యాణ్ జోడీ కట్టి చేసిన ఈ మూవీ వరల్డ్ వైడ్ గా విడుదలైంది. ప్రీమియర్ కి టాక్ కిక్ ఇవ్వడంతో ఓపెనింగ్స్ పరంగా ఆ టాక్ కలిసొచ్చింది. ఇక అమిగోస్ కథ విషయానికి వస్తే ఒకేలా కనిపించే ముగ్గురు కలవటం అన్న పాయింట్ తో సినిమా తెరకెక్కింది. తనలా కనిపించే వ్యక్తుల కోసం వెతికే విలన్ లాంటి హీరోకి తనలానే ఉండే ఇద్దరు దొరుకుతారు. సో వాళ్ళని వాడుకుంటూ తనేం చేశాడు, ఆ చిక్కుముడిని ఆ ఇద్దరు ఎలా విప్పారు అనేదే అమిగోస్ స్టోరీ. ముగ్గురు మనగాళ్ళు జై లవకుశ తర్వాత ఒకే హీరో ముగ్గురు పాత్రల్లో కనిపించడం అమిగోస్తోనే జరిగింది. అన్ని పాత్రల్లో కళ్యాణ్ రామ్ పర్ఫార్మెన్స్ కి బానే మార్కులు పడుతున్నాయి. హీరోయిన్ కూడా పాత్ర మేరకు ఆకట్టుకుంటుందంటున్నారు. ఇక అమిగోస్ మేకింగ్ నరేషన్ విషయానికి వస్తే మేకింగ్ స్టాండర్డ్స్ బాగున్నాయంటున్నారు. కాకపోతే సాలిడ్ స్టోరీ పాయింట్ కి తగ్గ కథనమే లోపించిందనే టాక్ వస్తోంది. స్లో నరేషన్ కాస్త మైనస్ అవుతోంది. అమిగోస్ ఓ మంచి పాయింట్ తో తెరకెక్కిన మూవీ. మేకింగ్, పర్ఫార్మెన్స్, మ్యూజిక్ అన్నీ ఈ సినిమాకు ప్లస్ అయ్యాయి. ఎటుచ్చి స్క్రీన్ ప్లే విషయంలోనే కాస్త రొటీన్ అన్న కామెంట్స్ పెరిగాయి. ఓవరాల్ గా ఈ మూవీకి మిక్స్డ్ టాక్ వస్తోంది.